Good morning young man, how are you? Welcome to my vlog. పెద్ద గోల్ పెట్టుకున్నారు కదా, నాకు తెలుసు. ఐఏఎస్, గ్రూప్ వన్, లేదంటే కార్పొరేట్ కంపెనీస్లో బిగ్ జాబ్. ఓకే, మీది ఏ whatever your goal, you want to achieve success under any circumstances. I know it. You are so passionate, you are so determined, but you are unable to focus. You are డిసిప్లైన్డ్గా మీరు వర్క్ చేయలేకపోతున్నారు, ఫోకస్ చేయలేకపోతున్నారు. ఇదిగో ఈరోజు మొదలు పెడదాం, ఆ రోజు మొదలు పెడదామని చెప్పి ప్రొక్రాస్టినేషన్ చేస్తున్నారు. అవునా? Am I right? You are not alone man. I am <laughs> నేను కూడా సిక్స్టీ ప్లస్, నేను కూడా ఈ జర్నీ చేసి వచ్చిన వాడినే కాబట్టి I can understand your pain, I can understand your agony. దానికి రీజన్ ఉంది. కానీ ఇప్పుడు నేను చెప్పేది మీరు వింటే మీరు షాక్ అవుతారు. Yes, I mean I mean by it. నేను త్రీ స్టెప్ టెక్నిక్ ఒకటి చెప్పబోతున్నాను ఈ వీడియోలో. Three step technique. ఆ టెక్నిక్ కనుక మీరు ఫాలో అయితే ప్రొక్రాస్టినేషన్ అన్నది మీ జీవితం నుంచి వెళ్ళిపో పారిపోతుంది. ఇండిసిప్లిన్ అన్నది మీ జీవితం నుంచి పారిపోతుంది. ఈ ఖచ్చితంగా మీరు వన్ హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేయగలుగుతారు. ఫోకస్ చేయటమే కాకుండా మీరు అనుకున్న గోల్కి వన్ హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే మీరు ఆ త్రీ స్టెప్ టెక్నిక్ని ఫాలో అవ్వాలి. ఇంట్రెస్టెడా? గ్యారంటీకి పనిచేస్తుందని నేను మీతో ఒక మాట అన్నాను కదా, దానికి దానికి రీజన్ నేను చెప్పడానికి ఏంటంటే బేస్డ్ ఆన్ my experience. నేను థర్టీస్లో నేను గ్రూప్ వన్ రాసే రోజుల్లో నాది థర్డ్ అటెంప్ట్ అనమాట. అది థర్డ్ అటెంప్ట్ గ్రూప్ వన్ రాసే రోజుల్లో నాది థర్డ్ అటెంప్ట్. థర్డ్ అటెంప్ట్ నాకు ఆ రోజు నాకు రిజల్ట్స్ వస్తున్నాయి. రిజల్ట్స్ వస్తున్న రోజున నేను ఆ రోజు నాకు తెలిసింది ఈరోజు నోటీస్ బోర్డులో రిజల్ట్స్ పెడతారు. నేను ఎందుకంటే ఆంధ్ర ఏపీపీఎస్సీలో చేస్తున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది యూజువల్గా. అట్లనే లంచ్ టైం లోపల రిజల్ట్స్ పెట్టేశారు.
యూజువల్గా లంచ్ టైం అంటే యూజువల్గా two o'clock around lunch time ఉంటుంది. ఇక నేను రిజల్ట్స్ నాకు నెగిటివ్గా వచ్చినాయి, ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోయాను. థర్డ్ అటెంప్ట్ అది. ఇంటర్వ్యూలో వస్తే ఇంటర్వ్యూలో వస్తా అనుకున్నాను, సెలక్షన్ వస్తా అనుకున్నాను, కానీ థర్డ్ అటెంప్ట్ అది ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యాను. ఎందుకో మనసులో వేదనగా ఉండి ఇక మా ఇమీడియట్ బాస్ ఉన్నాడు, ఆ బాస్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఇంటికి వెళ్తున్నాను, కొంచెం పర్మిషన్ ఇవ్వండి, పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి కదా, పర్మిషన్ ఇవ్వండి అని అంటే ఎందుకు ఎందుకు ఏంటి అన్నాడు. అంటే నాకు కొంచెం గ్రూప్ వన్ రిజల్ట్స్ పెట్టారండి, నేను వస్తుంది అనుకున్నాను డెఫినెట్గా, కానీ నెగిటివ్గా వచ్చింది, రిజల్ట్స్ రాలేదు అని అన్నాను. అలాంటప్పుడు మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాము, ఏం కాదులేమ్మా నెక్స్ట్ టైం వస్తుందిలే అని ఎంకరేజ్మెంట్ ఏదైనా ఇస్తాడేమో అని కోరుకుంటాము. కానీ అతను ఏమన్నాడంటే, నీకు నువ్వు గ్రూప్ వన్ వస్తుందని నువ్వు అనుకున్నావేమో, కానీ నీకు నీకు వస్తుందని నీకు నేను వస్తుందని చెప్పి నేను ఎప్పుడు అనుకోలేదు. ఏ గ్రూప్ వన్ అంటే అంత ఆషామాషిగా ఉందా, గ్రూప్ వన్ రావడం అంత ఈజీ అనుకున్నావా అని చెప్పి కొంచెం నన్ను ఆ టైంలో నన్ను యాక్చువల్గా నేను నేనే డిప్రెషన్లో ఉంటే ఇంకా డిప్రెషన్ కాజ్ చేశాడు. సరే వెళ్ళు అని చెప్పి పర్మిషన్ ఇచ్చాడు. నేను ఎందుకంటే ఆయన ఇమీడియట్ బాస్ కదా, మనం అతన్ని ఏం అనటానికి లేదు కాబట్టి ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. కానీ అతను అన్న మాట నేను మనసులో గుర్తుపెట్టుకున్నాను. గ్రూప్ వన్ అంతా నీకు సీన్ లేదు, నీకు వస్తుందని నేను అనుకోలేదు అన్నది అనుక్షణం గుర్తుపెట్టుకొని next one year hard work చేసుకుంటూ వెళ్ళిపోయాను. వన్ ఇయర్ అయిపోయింది, మళ్ళీ ఫోర్త్ అటెంప్ట్ చేశాను గ్రూప్ వన్. అదే బాస్ ఉన్నాడు. గ్రూప్ వన్లో నేను టాపర్గా సెలెక్ట్ అయ్యాను. టాపర్గా సెలెక్ట్ అయిన తర్వాత ఎవరైతే నన్ను నీకు వస్తుంది అనుకోలేదు, నీకు అంత సీన్ లేదన్న అతను అక్కడి నుంచి రండి ప్రవీణ్ రండి రండి కూర్చోండి టీ తాగుదాం అని చెప్పి ఇక పిలవటం, తన ఛాంబర్లో కూర్చోబెట్టుకొని టీ ఇవ్వటం ఇలా జరిగిందనమాట. సో నాకు నాకు ఫోర్త్ అటెంప్ట్లో నేను స్టేట్ టాపర్ అవడానికి కారణం, my secret of success ఏంటంటే ఆ మనిషే. అతను నీకు అంత సీన్ లేదు, నీకు నీకు వస్తుందని నేను అనుకోలేదు అన్నది నేను అనుక్షణం గుర్తుపెట్టుకున్నా. ఎవ్రీడే నేను గుర్తుపెట్టుకున్నా. దాంతో నాకు ఆటోమేటిక్గా డిసిప్లిన్ వచ్చింది, నాకు ఆటోమేటిక్గా ఈ బద్ధకం వదిలేసింది, ప్రొక్రాస్టినేషన్ వదిలేశాను, సీరియస్గా చదవటం జరిగింది. ఈ టెక్నిక్ నాకు పనిచేసింది. అఫ్కోర్స్ ఎవరికైనా పనిచేస్తుంది technique. What is this technique నేను కొంచెం ఎలాబరేట్ చేస్తాను. ఆ టెక్నిక్ ఏంటంటే సస్ టెక్నిక్, ఎస్యుఎస్ సస్. నేనేదో మీకు ఈజీగా మైండ్లో రిజిస్టర్ అవ్వడం కోసం చెప్పాను. ఇది త్రీ స్టెప్ టెక్నిక్ అనమాట. ఆ త్రీ స్టెప్ టెక్నిక్లో ఫస్ట్ ఎస్యుఎస్ అన్నాను కదా, ఎస్యుఎస్ సస్ టెక్నిక్. ఫస్ట్ ఏంటంటే ఎవరైనా మిమ్మల్ని అలా హ్యూమిలియేట్ చేస్తున్నప్పుడు ఎవరైనా మిమ్మల్ని అలా హ్యూమిలియేట్ చేస్తున్నప్పుడు సైలెంట్గా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు రియాక్ట్ అవ్వద్దు, అసలు వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో రియాక్ట్ అవ్వద్దు, సైలెంట్గా ఉండండి. రెండవది, మీకు మీరు వాళ్ళకి ఏదో ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నించొద్దు. మీరు అలా ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నించొద్దు. Don't try to prove, don't try to give explanation ఇవ్వడానికి కూడా ప్రయత్నించొద్దు. ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వద్దు, ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నించొద్దు, ఎలాగ ఓవర్ రియాక్ట్ అవ్వద్దు, సైలెంట్గా ఉండండి. This is a number one step, first step ఇది. సెకండ్ స్టెప్, ఫస్ట్ వాళ్ళు ఎందుకు అన్నారు అన్నది మీరు అర్థం చేసుకోవాలి. అండర్స్టాండ్, ఎస్యుఎస్ టెక్నిక్ అన్న కదా, సైలెన్స్, రెండోది రెండోది అండర్స్టాండ్. అండర్స్టాండ్ ఏంటంటే యూజువల్గా ఇలాంటి వాళ్ళు ఎందుకు హ్యూమిలియేట్ చేస్తారంటే వాళ్ళ యొక్క మోటివ్ ఏంటంటే వీళ్ళలో శక్తి ఉంది, వీడు ఎదుగుతాడని వాళ్ళ వాళ్ళకి అంతర్లీనంగా భయంగా ఉంటుంది. బేసికల్గా వీడు ఎద ఎదుగుతాడేమో, నన్ను మించిపోతాడేమో అని ఒక భయం అనేది ఉంటుంది. వాళ్ళకి సబ్కాన్షియస్గా అది ఉంటుంది ఆటోమేటిక్గా. ఇది ప్రతి మనిషి కూడా నేనే సుపీరియర్ అని ఫీల్ అవుతాడు, వేరే వాడు వేరే వాడితో కంపేర్ చేసుకుని నేను సుపీరియర్ అని ఫీల్ అవుతుంటాడు. వాడు ఎదుగుతుంటే వాడిని ఏదో ఒక రకంగా తొక్కడానికి ప్రయత్నిస్తాడు. అంటే you need to understand, అలా హ్యూమిలియేట్ చేసే వాళ్ళ మైండ్ సెట్ ఏంటనేది మీరు అర్థం చేసుకోవాలి. అంటే you need to understand it. వాళ్ళు ఏంటంటే బేసికల్గా నిన్ను తక్కువ చేయడానికి ప్రయత్నిస్తారు, షేమ్ చేస్తారు ఫస్ట్. నీకు అంత సీన్ లేదు అంటే నువ్వు నువ్వు నీకు అంత సీన్ లేదు, నీకు అంత పెద్ద నువ్వు పోటుగాడు కాదు, నీకు అంత పెద్ద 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 ఊహించుకుంటున్నావు నువ్వు నీ గురించి, సో నిన్ను తక్కువ చేస్తున్నాడు. అంతర్లీనంగా అతని యొక్క లక్ష్యం ఏంటంటే ఇతను ఎదగకూడదు అనేది ఉంటుంది. బేసికల్గా జెలసీ నుంచి వస్తుంది, లేకపోతే కంపారిజన్ నుంచి వస్తుంది, లేకపోతే base what are the reasons. బేసికల్గా వాడు అతని మోటివ్, వాళ్ళ అలాంటి వాళ్ళ మోటివ్ ఏంటంటే they want to look superior. ఇప్పుడు ఎవరైనా సుపీరియర్గా ఉండాలని కోరుకోవడం తప్పులేదు, కానీ వాళ్ళు సుపీరియర్గా ఉండటం కోసం ఇతరులని ఇన్ఫీరియర్ చేయడానికి ప్రయత్నిస్తారు. సుపీరియర్గా ఉండాలనుకున్నాడు కష్టపడి ఎదుగుతూ ఉంటే అది మంచిదే, తప్పేం లేదు. సుపీరియారిటీ కాంప్లెక్స్ రాంగ్ అని కాదు. కానీ నేనే సుపీరియర్గా ఉండాలి, అవతల అవతల వాడు ఎదగకూడదు, వాడు ఎదిగితే నేను వాడిని ఏదో ఒక రకంగా తగ్గిస్తాను, లేదా ఏదో ఒక రకంగా ఒక ఒక పెట్టుకుంటారు కదా. ఎక్కువ మంది ఇలానే ఉంటారు. రియల్గా సుపీరియారిటీ కాంప్లెక్స్ ఉన్న వాళ్ళు ఎవరు లేరు. ఇలాంటి వాళ్ళే నీకు నైంటీ నైన్ పర్సెంట్ నీ చుట్టూ ఉంటారు. సో కాబట్టి సెకండ్ స్టెప్ ఏంటంటే అండర్స్టాండ్ their motive. కాబట్టి వాళ్ళని ఏమీ మీరు ఫస్ట్ స్టెప్లో చెప్పాను కదా, సైలెంట్ సైలెంట్గా ఉండండి, ఓవర్ రియాక్ట్ అవ్వద్దు, వాళ్ళకి ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వద్దు, వాళ్ళ ముందు మీరు ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నించొద్దు. సెకండ్ స్టెప్ ఏంటి? Understand their motive. Next third స్టెప్కి వస్తున్నాను. థర్డ్ స్టెప్ ఏంటంటే స్టే విత్ that humiliation. గుర్తుపెట్టుకోండి, this is very very important step in the three step process.
నువ్వు ఇది మర్చిపోయావంటే, ఈ humiliation మర్చిపోయావంటే అగైన్ నీ మీ ప్రొక్రాస్టినేషను, నీ డిలేయింగ్, లేకపోతే ఇండిసిప్లైను, ల్యాక్ ఆఫ్ ఫోకస్ అన్నీ మళ్ళీ నీకు వచ్చేస్తాయి. ఇక you you can never ever ever be successful. You need to remember that humiliation twenty four by seven. గుర్తుపెట్టుకోండి. This is the secret of success. In fact this is a short cut to success. Short cut to success ఎందుకంటున్నానంటే, మనం ninety nine percent of people ఎవరైతే జీవితంలో Success కారో వాళ్ళు ఏంటంటే ఇలాంటి హ్యూమిలియేషన్స్ ఫేస్ చేస్తారు, కానీ వాళ్ళు మర్చిపోతారు. మర్చిపోయి ఆ బాధలో ఆ బాధను తగ్గించుకోవడం కోసం ఎంటర్టైన్మెంట్, ఫన్ అటు వెళ్ళిపోతారు. వన్ పర్సెంట్ సక్సెస్ఫుల్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు they don't run away from that humiliation, they don't run away from the pain, they stay with that pain, they remember that humiliation. So కాబట్టి this is very important step and this is the only thing that protect, that gives, that ensures success for you. You need to remember that humiliation everyday. మీరు ఆ పెయిన్ని మీరు గుర్తుపెట్టుకుని, ఆ humiliation మీరు గుర్తుపెట్టుకొని మీరు ఆటోమేటిక్గా మీకు ఫోకస్ వస్తుంది, మీకు డిసిప్లైన్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. So this is a three step process. ఇంకొక ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పమంటారా? Very very interesting. ఇది మీకు మిమ్మల్ని ఉత్సాహపరచుద్ది బాగా. మీరు ఖచ్చితంగా ఇది చెప్పినప్పుడు మీరు ఎస్ ఎస్ అని చెప్పి నా నా మీరు అనాలి. అవసరమైతే you need to sing and dance. Okay, ఇదేంటంటే ఇప్పుడు మీరు జనరల్గా మన ఎలా ఎందుకు హ్యూమిలేట్ చేస్తారో అర్థమైంది. సైలెంట్గా ఉండటం నేర్చుకుంటున్నారు మీరు, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఓవర్ రియాక్ట్ అవ్వట్లేదు. రెండోది, ఆ humiliation గుర్తుపెట్టుకుని అనుక్షణం మీరు పోరాడుతున్నారు. ఓకే కదా. ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటంటే, you need to challenge yourself. అంటే ఎవరైనా సరే నన్ను హ్యూమిలేట్ చేస్తే చేయండి, చూద్దాం, I want more humiliation అని మీరు కనుక ఎవరైనా హ్యూమిలేట్ చేస్తే ఇంకా ఇంకా ఇవ్వండి, మీరు ఇంకా నన్ను ఇంకా తక్కువ చేసి మాట్లాడండి, ఇంకా నన్ను క్రిటిసైజ్ చేయండి, నన్ను ఇంకా బీలిటిల్ చేయండి, నన్ను ఇంకా డౌన్ ప్లే చేయండి అని అని మీరు మనసులో ఎప్పుడైతే సిద్ధంగా ఉన్నారో, ఎవడు ఏమి హ్యూమిలేట్ చేసినా కానీ మీకు ఏం ప్రాబ్లం లేదు, ఇంకా you want you invite more your humiliation. ఎందుకంటే more you are humiliated, more you remember your goal, more you are focused, more you are disciplined, and hundred percent this ensures the success. గుర్తుపెట్టుకున్నారా? సో కాబట్టి ninety nine percent of people కనుక ఆ హ్యూమిలియేషన్ని భరించలేక ఇండిసిప్లైన్డ్గా, లేకపోతే ఫోకస్ లేకుండా, లేకపోతే ఎట్లయితే పారిపోతున్నారో వాళ్ళతో మీరు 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 కూడా అలా అయితే మీకు కూడా అదే జరుగుతుంది. మీరు one you will not come under one percent successful people. కాబట్టి if you want to be in a successful group of one percent, you must follow this three step process.
సో మీకు ఉత్సాహం వచ్చిందా? హ్యూమిలియేషన్ తట్టుకునే కెపాసిటీ వచ్చిందా? Success వస్తుందనే నమ్మకం వచ్చిందా? ఖచ్చితంగా Success అవుతారు, గుర్తుపెట్టుకోండి. నేను నా జీవితంలో నా స్టోరీ చెప్పాను కదా, Success అయ్యాను కదా, ఆటోమేటిక్ మీరు కూడా Success అవుతారు. కంక్లూజన్ ఏంటంటే, నేను చెప్పే కంక్లూజన్ ఏంటంటే, ఎవ్రీ Success వెనకాల యూజువల్గా ఏమని చెప్తారంటే, మనకు ఒక నానుడి ఉంది ఏంటంటే, ఎవ్రీ Success వెనకాల ఒక స్త్రీ ఉంటుందని, ఒక ఒక భార్యో లేకపోతే ఒక మదరో లేకపోతే సమ్ ఎవరో ఒకళ్ళు, లేకపోతే ఫాదరో ఎవరో ఒకళ్ళు ఉంటారు అని ఒక నానుడి ఉంది. కానీ నేను మీకు చెప్పేది ఏంటంటే, ఇవన్నీ మీరు నమ్మొద్దు, ఎవరు ఉండరు. Success వెనకాల humiliation ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. Success వెనకాల ఒక బిగ్ ఒక బిగ్ పెయిన్ ఉంటుంది, ఇది మాత్రం నిజం. మిగతా వాళ్ళు ఉంటారా లేదా, భార్య ఉంటుందా, లేకపోతే ఒకవేళ కాబోయే వుడ్ బి ఉంటుందా, లేకపోతే మదర్ ఉంటుందా, లేకపోతే ఫాదర్ ఉంటాడు, ఇవన్నీ కూడా I don't believe this shit. ఉండొచ్చు కొంతవరకు, కానీ that is not the secret of success. Secret of success ఏంటంటే humiliation. సో కాబట్టి ఫర్ ఎవ్రీ Success వెనకాల ఒక humiliation ఉంటుంది, ఒక పెయిన్ ఉంటుంది. సో కాబట్టి దీన్ని బట్టి మీరు ఏం అర్థం మీకు ఏం అర్థం అవుతుంది లైఫ్లో? Humiliation అన్నది stepping stone for success. Humiliation అన్నది ఎన్షూర్స్ Success. సో కాబట్టి ఎవరు నాకు ఎవరు హ్యూమిలియేట్ చేయకూడదు, నన్ను ఎవరు తక్కువ చేసి మాట్లాడకూడదు అని ఇప్పుడు అనుకోబాకండి. తక్కువ చేసి మాట్లాడమని చెప్పండి. Let them నిన్ను అండర్మైన్ చేయ చేయనివ్వండి. ఓకేనండి, ఇంతే. That's all I want to say. If you can follow this three step process, nobody can stop your success. You will achieve your goal, whether it is Group one, I A S or big job in the software or or any other companies. ఖచ్చితంగా Success అవుతారు. మీ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఆల్రెడీ ఇలా humiliation ఫేస్ చేసి వాళ్ళు Success సాధిస్తే వాళ్ళు కూడా they come under my నా కేటగిరీ కింద వస్తారు, సక్సెస్ఫుల్ పీపుల్ కింద వస్తారు. మీరు ఎవరన్నా మీకు రియల్స్ అలాంటి Success వస్తే మీ స్టోరీని ఫ్యూ లైన్స్లో షేర్ చేసుకోండి కామెంట్స్ రూపంలో. మీరు మీ స్టోరీ, నేను చెప్పే నా స్టోరీ కాకుండా మీరు చెప్పే స్టోరీ వల్ల కూడా ఈ వీడియో చూసి ఎవరైనా వాళ్ళకి మోటివేషన్ వస్తుంది, వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. మీరు కూడా ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి దోహదపడిన వాళ్ళు అవుతారు. తప్పకుండా మీరు ఒక ఫ్యూ లైన్స్లో మీ స్టోరీ చెప్పండి, అదొకటి. రెండోది ఏంటంటే, ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే, వీడియో నీకు మీకు లిటరల్గా మీకు ఖచ్చితంగా మీకు మీ యొక్క మీకు కొద్దిగా షాక్ ఇచ్చింది అనుకుంటే, షాక్ అంటే I mean షాక్ అంటే ఏంటి బేసికల్గా? అవును, మీరు క్రిటిసైజ్ చేయండి, నాకేం ప్రాబ్లం లేదు. నన్ను తక్కువ చేసి మాట్లాడండి, నాకేం ప్రాబ్లం లేదు. నన్ను హ్యూమిలేట్ చేయండి, నాకేం పర్వాలేదు. మీరు ఎంత హ్యూమిలేట్ చేస్తే నాకు అంత మంచిది. ఇది కొత్త మైండ్ సెట్ కదా. డెఫినెట్గా it it changes your mind కదా, it changes your perspective of the life also. ఒకవేళ మీకు ఇది మీకు కనుక టచ్ అయితే, if you touch your heart, డెఫినెట్గా మీరు ఏం చేస్తారంటే, ఎప్పుడన్నా మీరు కనుక ఎప్పుడన్నా లోలో ఉన్నప్పుడు, లేదంటే మీ లో ఎనర్జీ ఎనర్జీ కనుక వీక్లో ఉన్నప్పుడు ఈ వీడియోని రిపీటెడ్గా చూస్తుండండి, మీకు ఆటోమేటిక్గా మీకు ఎనర్జీ జనరేట్ అవుతుంది. You keep watching this video again and again whenever you feel low. రెండోది ఏంటంటే, ఈ వీడియో మీరు if you happen to see this video, if you want to share with your friends who are willing to who want to be successful, ఈ వీడియో షేర్ చేయండి. మీరు వీడియో షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో real secret formulas, success formulas నా లైఫ్ స్టోరీతో ముడిపోయి ముడివేసి చెప్తున్నాను కాబట్టి ఇది ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందని ఉపయోగపడుతున్నాను. సో కాబట్టి don't forget, final don't forget, నేను చెప్పేది ఏంటంటే Success రావాలంటే humiliation ఫేస్ చేయాలి. ఇది this is the bottom line. గుర్తుంచుకుంటారు కదా, Success అవుతారు కదా. Thank you, bye.